Yeah.
Coffee తాగే అలవాటు ఉందా?
కాఫీనా ఈ టైంలోనా?
అలవాటు ఉందా అని అడిగాను, తాగుతారా అని అడగలేదుగా. From with Thums Up, second class drink.
Wow.
ఇట్రా ఊదుకుని తాగు, కాఫీ అనుకుంటారు.
Oh, really, you are brilliant, Cherry, brilliant.
Coffee.
Oh, right.
అంకుల్కి బాయ్ చెప్పమ్మా.
Bye. Very pretty good, right?
లోపలికి చావండి. టికెట్లు ఎక్కడ పెట్టి తెచ్చావు?
మీ దగ్గరే ఉన్నాయండి.
ఈ సీట్లు ఎక్కడ ఉన్నాయో ఏమో. 34, 35. ఎక్కడ ఎక్కడ చూస్తున్నావే? అదిగో అక్కడ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చావండి. వెళ్ళండి. తాడు పెరిగినట్టు పెరిగింది, చావండి అక్కడ. బాబు కాళ్ళు తప్ప తప్ప, కాల్ది కాల్ది. లోపల సామాన్ పెట్టుకోవాలి. తప్పండి చెప్తుంటే మీకు కాదు, తప్పండి. పక్కకి వెళ్ళి కూర్చో కూర్చో. పక్క బాయ్. వెళ్ళి అక్కడ దావే, అక్కడ దావు. ఏమే అసలు ఏమనుకుంటున్నాడే మీ నాన్న? మొన్న పరబ్రహ్మ పెళ్ళి అవమానించాడు, నిన్న వీరబ్రహ్మం పెళ్ళి అవమానించాడు, ఇవాళ రామబ్రహ్మ పెళ్ళి కూడా ఇలాగే అవమానించాడు. అసలు ఏమనుకుంటున్నాడే మీ నాన్న? ఒక్కగానో కళ్ళుండి సెక్రటరీలో ఎల్డీసీ చేస్తున్నాను, నాకుండే రెస్పెక్ట్ ఏమిటి, స్టేటస్ ఏమిటి? సెపరేట్ టిఫిన్ లేదు, సెపరేట్ టీ లేదు, సెపరేట్ రూమ్ లేదు. అసలు నన్ను ఇలా అవమానించడానికే పిలిచాడు మీ నాన్న, నాకు తెలుసు. ఏమయ్యా, లేడీస్ పక్కన ఇరుక్కోపోతే ఇటు వచ్చి చావచ్చుగా.
అలాగేనండి.
కూర్చోండి. అసలు ఏమనుకుంటున్నాడు మీ నాన్న?
ఆడపిల్ల వాళ్ళు అవమానిస్తే మధ్యలో మా నాన్న ఏం చేశాడండి?
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడామంటే. కాబట్టి సరి చేసుకో, సరి చేసుకో, సరి చేసుకో. కుర్రోళ్ళు కనపడితే చాలు. ఏమయ్యా పని పెట్టలేదా మీకు? ఆడవాళ్ళు కనపడితే చాలు చొంగ కార్చుకుంటూ చూడటమే. అసలు ఏమనుకుంటున్నాడు మీ నాన్న? నా గురించి ముందు వాళ్ళకి చెప్పాలి, చెప్పిన తర్వాత ప్రత్యేకంగా నన్ను ఆహ్వానించాలి.
గట్టిగా అరవకండి, ఇది ట్రైను.
నేను జైంట్ వీల్ తిరుగుతుందేమో అనుకుంటున్నానులే.
అందరూ వింటున్నారండి, ఇంటికెళ్ళి మాట్లాడుకోవచ్చు.
ఏమిటంటే ఎవరికి లేవు ప్రాబ్లమ్స్? ఇండియాలో ప్రతి వెధవకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వీడికి లేవా ప్రాబ్లమ్స్? వీడికి లేవా ప్రాబ్లమ్స్? వాడికి లేవా? వాడికి లేవా? నీకు ఇలాంటివన్నీ నేర్పాడు మీ నాన్న. అసలు విషయాలు నేర్పలేదు. వస్తాడుగా సెక్రటరీకి చెప్తా. పెళ్ళై 15 సంవత్సరాలైంది, ఒక్క పూటైనా ఇంటికి పిలిచి రోజు గుట్ట పెట్టాడు వీడు? పెట్టాడు. మా ఇంటికి మాత్రం వస్తాడు, 3 పూట్ల కుంభాలు కుంభాలు తింటాడు. ఒక్కొక్క పూట నెయ్యి అరకిలో తింటాడండి. ఏమన్నా ఉందా వీడికి? అసలు ఏమనుకుంటాడు మీ నాన్న నా గురించి? మాట్లాడవే. ఏ మీ అమ్మాయి ఏమైంది? ఏమే ఇక్కడ పడుకున్నావా? ఏం గురక పెడుతున్నావే? ఇవి నేర్పి తెచ్చాడు మీ నాన్న. ఇక్కడ నిద్రపోతే సరిపోయిందా? కొంపకి రావు, చెమటాలు వదిలేస్తా. ఏం బాబు ఆ పిల్లి గడ్డలు ఉంటాయి?
ఏదో సరదాగా పెంచుకున్నాను.
సరదాగా పెంచుకోవాలంటే పిల్లులు పెంచుకో, రామచిలకలు పెంచుకో, ఆ గడ్డాలు ఎందుకు? <laughs> ఏ ఊరు మీది?
అమెరికా.
అమెరికా అంటే విదేశం అనమాట. ఓహో, ఏ ఉద్యోగం చేస్తున్నావు?
ఎయిర్లైన్స్.
అంటే విమానాలు అనమాట. మంచి ఉద్యోగం. <laughs> నువ్వేం చేస్తున్నావు బాబు? ఏమిటా నిర్లక్ష్యం? పెద్ద ముండవాణ్ణి తోటి ప్రయాణికుని అడుగుతున్నాను, సమాధానం చెప్పొచ్చుగా.
చిన్న పిల్లల్ని దుబాయ్కి అమ్ముతుంటాను.
ఎవరు కావాలండి?
చక్రవర్తి గారు వెళ్ళేదారండి?
చక్రవర్తి గారా? చక్రవర్తి గారు ఎప్పుడో ఖాళీ చేసి వెళ్ళిపోయారండి.
ఖాళీ చేసి వెళ్ళిపోయారా? పోనీ ఇప్పుడు ఎక్కడున్నారు తెలుసా అండి?
తెలియదండి.
చరణ్, నువ్వు ఎంతో దూరం నుండి ఎంతో ప్రేమగా పంపిన కథ మా ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ద్వారా ప్రసారం అవుతుంది. పిల్లలు, మరి మనం చరణ్ పంపిన కథ విందామా? అనగనగా ఓ పెద్ద అడవి. అందులో ఓ పెద్ద పులి ఉంది. అలాగే పెద్ద పెద్ద కళ్ళున్న లేడీ, తాబేలు, కుందేలు ఇలా ఎన్నో ఉన్నాయి. అన్ని కలిసి హాయిగా ఆడుకుంటున్నాయి.
మన స్కూల్కి వెళ్ళవా? ఎందుకు వెళ్ళవు? ఆ రోజు సండే కదా ఆంటీ.
<laughs> ఓ రోజు కుందేలు తాబేలు దగ్గరకొచ్చి నాతో సమానంగా పరిగెత్తగలవా అని పందెం కాసింది. దానికి తాబేలు భయపడింది. ఫ్రెండ్స్ అంతా ధైర్యం చెప్పడంతో సరే అంది. కుందేలు కొంత దూరం వెళ్ళాక ఎలాగూ తాబేలు మెల్లిగా వస్తుంది కదా అని బద్దగించి పడుకుంది. కానీ తాబేలు ఎక్కడా ఆగకుండా మెల్లిగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వెళ్ళి ఫస్ట్ వచ్చింది. పిల్లలు, ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నాం?
రన్నింగ్ రేస్ మధ్యలో పడుకోకూడదు కదా ఆంటీ.
<laughs> కాదు, కష్టపడి పనిచేస్తే అందరూ ఫస్ట్ వస్తారన్నమాట. సరేనా? రేపు ఇంకో కథ విందామే.
అబ్బబ్బబ్బబ్బా, గీతాంజలి కథ అదిరిపోయింది. ఆల్ ఇండియా రేడియో కదిలిపోయింది.
రోజు చెప్పే కదే కదా, ఆ మాత్రానికి అంత లభించుకోవాలా?
రే నువ్వు వెళ్ళి టీ పట్టరా.
ఇప్పుడే కదా గారు.
నువ్వు రా గీతాంజలి, పేమెంట్ తీసుకుంది కానీ.
అక్కడ కాదు, ఇదిగో ఇక్కడ.
రోజు పెట్టే సంతకమేగా, చెయ్యొదిలేస్తే అమ్మాయి పెడద్ది.
ఏంటి షాంపూ మార్చినట్టున్నావు? అదేదో చెప్తే మేము వాడతాం కదా.
హెడ్ అండ్ షోల్డర్స్ అని హెడ్ ఉన్నవాడు వాడతారు, మనకి పని చేయదులేండి.
రేయ్, ఆ వైలం సుబ్బారావుని 107.3 మీటర్ల మీద లైన్ ఎక్కమను.
ఆయన ఆల్రెడీ ఎక్కి వాయిస్ చేస్తున్నాడండి.
వెళ్ళొస్తానండి.
ఆగు, నేను వస్తున్నాను. అమీర్పేటలో దింపేద్దు గాని బండి రిపేరు.
ఆవిడ వెళ్ళేది గడ్డి అన్నారు, కుదరదు. మీరు వెళ్ళండి అమ్మా, నేను దింపుతానండి. నా అంబర్ సైకిల్ ఎక్కి ఒక్క తొక్కు తొక్కానంటే అమీర్పేట వచ్చేద్దండి. తీరాతో రెడీ.
సారీ అండి,
దెబ్బలేమో తగిలేయండి.
సారీ, నేను చూసుకోలేదు.
చూసుకోవాలి, పండ్లు కొనుడు కాదు తోలుడు తెలవాలి. తమ్మి నువ్వు తమ్మి, నేను చేస్తా కదా సెటిల్మెంట్. నువ్వు
ఏమండి, ఏమిటండి ఈ అఘాయిత్యం? ఈ కాలపు ఆడపిల్లలు మరీను మగ పిల్లల్ని గుద్దటం ఏమిటండి చోద్యం? మా కాలంలో ఇలాంటి పెరగం సుబండి. చేతిలో కర్ర పట్టుకొని గడకర్లా నిలబడతారేమండి? వెళ్ళి న్యాయం చెప్పండి.
ఏమా అసలు నీకు లైసెన్స్ ఉందా?
అన్న ఆగే, నేను చూసుకుంటా కదా. గిసొంటి గిన్ని చూసిన మొన్న ఇట్లే మా బస్తీలా ఓ పోరని ఉసుకలారి గుద్దితే నిలబెట్టి 2 లక్షలు గుంజినా. అన్న నువ్వు కూర్చోవే. అయ్యే కూకో అంటే అరే కూర్చోంటే ఎందుకు ముగ్గురు పడుతున్నావు? నీకు స్కానింగ్ తీస్తా, అవసరమైతే ఎక్స్రే తీస్తా, మరీ అవసరమైతే ఆపరేషన్ బి చేయిస్తా. నువ్వు సకల ముక్కలు వేసుకుని కూర్చో. అచ్చా, నీ సంగతి ఎంత పోని డైలీ ఇట్లా అందరు గుర్తుకుంటా పోతావా? కొలు ఏమని చేస్తున్నావా?
నేను ఆల్ ఇండియా రేడియోలో చిన్నపిల్లలకి కథలు చెప్తుంటానండి. మా ఆఫీస్లో వెంకటేష్ అని ఒకడు ఉన్నాడండి. వాడు నన్ను ఎప్పుడూ ఏడిపిస్తాడు. ఇవాళ కూడా అలాగే ఏడిపించాడండి.
అచ్చా,
ఆ చిరాకులో డ్రైవ్ చేస్తూ పొరపాటున గుద్దేశానండి.
ఆఫీసులో ఆడేవడో నిన్ను నడిపిస్తే ఇక్కడికి వచ్చి రోడ్డు మీద జనాలు గుర్తావు నువ్వు. ఉండు, పోలీసులు ఫోన్ చేస్తా, వాళ్ళు వచ్చి నీ సంగతి తెలుస్తారు.
అన్నా ఆగిరాదే, కారు నాకు ఎరకలేదా? చూడు పిల్ల, చాలా ఖర్చు అవుతుంది. ఆయన కాలే ఎరిగిందో చెయ్యి ఎరిగిందో మొత్తం చెకప్ చేయించాలి. పైసలు తీ, పైసలు బయటిది. అరే నువ్వు కూకో తమ్మి, అట్లా కొంచెం ఏందిరా భయ్?
చెయ్యి బాగానే పనిచేస్తుంది. చెయ్యి కాలు అన్ని బాగానే పనిచేస్తున్నాయి. ఇంకేమైనా చెకప్ చేయమంటావా?
వద్దానా? ఏం చెకప్ చేస్తానా? నేను చెకప్ చేసుకుంటానా? అలా ఉంటానా వద్దానా?
పదండి బయలుదేరదాం. బయలుదేరదాం పదండి.
చాలా thanks అండి, పెద్ద గొడవ అయిపోతుందేమోనని భయపడ్డాను.
పర్లేదండి, దాందే ఉంది. వాళ్ళు ప్రతి విషయాన్ని క్యాష్ చేసుకోవాలని చూస్తుంటారు. ఇంతకీ మీ పేరేంటండి?
గీతాంజలి.
ఓ నైస్.
ఎట్టెళ్ళాలో చెప్తే డ్రాప్ చేసేస్తాను.
మీరెటు వెళ్తున్నారండి?
లెఫ్ట్ వెళ్తున్నానండి.
నేను లెఫ్టేనండి. ఏమండి, ఈ ట్విన్ సిటీస్లో పాపులేషన్ ఎంత ఉంటుందండి?
ఒక 40 lakhs వరకు ఉంటారండి.
ఆ 40 lakhs rich people ఎంతమంది ఉంటారండి?
ఏవండి, నేను పనిచేసేది ఆల్ ఇండియా రేడియోలో, మున్సిపల్ కార్పొరేషన్లో కాదండి.
ఓ సారీ అండి,
నేను రైట్కి వెళ్ళాలి, మీరండి?
నేను రైటేనండి.
అయినా ఈ సినిమాలు కేబుల్ టీవీలు అవి వచ్చిన తర్వాత ఇంకా ఈ కాలంలో రేడియోలు ఎవడంటున్నాడండి? నేనుంటానుండే. పెద్దక్క రేడియో అన్నయ్య, కార్మికుల కార్యక్రమం, పాడి పంటలు ఇవన్నీ రెగ్యులర్గా వింటుంటానండి.
ఆ ప్రోగ్రామ్స్ అన్ని ఎప్పుడో ఆపేశారు.
మీరు బండి ఎందుకు ఆపేశారండి?
మా ఇల్లు ఇదేనండి.
ఓ,
మరి మీ ఇల్లు
మా ఇల్లు కూడా
ఇక్కడేనా అండి?
ఛే, ఊరుకోండి. ఓ రైట్ ఓ లెఫ్ట్ కలిసినంత మాత్రం ఇల్లు కూడా ఒకటైపోతాయి ఏంటండి? ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతానులేండి, వస్తాను.
అయ్యో లేకండి, బాగా దెబ్బ తగిలినట్టుంది, నేను డ్రాప్ చేస్తా కదండి.
పర్లేదులేండి, నేను జనరల్గా లేడీస్ ఎక్కువ ఇబ్బంది పెట్టను, నేను వెళ్తాను.
అయ్యో, పైకి వచ్చి కనీసం ఫస్ట్ ఎయిడ్ అన్నా తీసుకోండి.
అబ్బా, నన్ను ఇబ్బంది పెట్టకండి, నేను రాను.
చెప్పిన మాట వినాలి, బొత్తిగా డిసిప్లిన్ లేకుండా పోయింది నీకు. ఇలాగైతే నేను పంపించేస్తాను. తాగు నోరు మూసుకుని. కుక్కము.
ఇందాక వేడి నీళ్ళు పెడతానంటే టీ కోసమేమో అనుకున్నానండి.
అయ్యో సారీ అండి, మా కృష్ణగాడి గొడవలో పడి మర్చిపోయాను. తీసుకొస్తాను.
షుగరు 2 స్పూన్లు వేయండి.
అలాగే.
అమ్మా, అయ్యో,
టీ తీసుకోండి.
Thanks అండి. ఇంత పెద్ద ఇంట్లో మీరు ఒక్కరే ఉంటారండి?
లేదండి, అమ్మ నాన్న ఐదుగురు అన్నయ్యలు కూడా ఉన్నారు. ఏమైందండి?
ఏం లేదండి, మా అమ్మ నాన్న గుర్తొచ్చారు.
వాళ్ళకేమైందండి?
అవన్నీ ఇప్పుడు ఎందుకులేండి, నేను బయలుదేరుతాను.
అయ్యో,
గుడ్ టైమింగ్ అండి. అమ్మా,
ఈ పరిస్థితిలో మీరు ఎక్కడికి వెళ్తారండి?
వెళ్ళాలండి తప్పదు, కానీ కాలు నొప్పితో అసలే సిటీకి కొత్త, వెళ్ళగల్లో లేదో. అమ్మా,
పోనీ ఈ పూటకి ఇక్కడే ఉండి పొద్దున్నే వెళ్ళండి.
అంతేనంటారా? వద్దులేండి, మళ్ళీ మీకు వంట శ్రమ వద్దు, నేను పోతాను.
శ్రమే ఉందండి, నాకెలాగో చేసుకుంటాగా. ఇంకో 2 వంకాయలు ఎక్కువ వేస్తే మీకు సరిపోతుంది.
అలాగే 2 బంగాళదుంపలు కూడా ఫ్రై చేయండి, కొంచెం మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అమ్మ నాన్న 5 అన్నయ్యలు. చ.